కాంగ్రెస్ను విపక్షం తిట్టాల్సిన పని లేదు, వాళ్ళిద్దరే చేస్తున్నారు. ఒకటి Yennam Srinivas Reddy, రెండోది ఫోన్ లైన్లోకి తీసుకుంటాను, ఎవరో మీరు వినండి. PCR right, Jadcherla MLA Anirudh Reddy గారు. అనిరుద్ రెడ్డి గారు లైన్లో తీసుకున్నాను, మాట్లాడదాం ఒకసారి. అనిరుద్ గారు, మీరు Yennam Srinivas Reddy ఇద్దరు కలిసి అధికార పార్టీలోనే విపక్షంగా మారిపోయారు, రకరకాల కామెంట్లు చేస్తున్నారు. అఫ్ కోర్స్ 25 కోట్ల డిమాండ్ ఇప్పుడు కొత్తగా ఒకటి ఎన్ఎం గారు తెరపైకి తెచ్చారు. కానీ అంతకుముందే మీరు ప్రభుత్వ భూమి కబ్జా చేయబోతుంది ఒక ప్రైవేట్ సంస్థ అని కోర్టుకు వెళ్ళడం, ఆ తర్వాత Yennam Srinivas Reddy సివి ఆనంద్పై సభా హక్కుల ఉల్లంఘన నోటీస్, మీరు కూడా చాలాసార్లు చాలా రకాల కామెంట్లు చేశారు ప్రభుత్వ పనితీరుపై. ఏంటి మీరిద్దరు అసంతృప్త గలమెత్తుతున్న ఎమ్మెల్యేలుగా చూడాలా, మిమ్మల్ని ఎలా చూడాలి మీ ఇద్దరిని?
అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు అది అడిగిన క్వశ్చన్లో కొంచెము చేంజ్ చేసుకోవాలి. అంటే నేనేం అది డిబేట్ చేస్తలేను, కానీ స్వపక్షంలో విపక్షం కాదు మేము. నెంబర్ 1, మేము ప్రజల గురించి ప్రజలకి ఏమి కావాలనో మేము అది అడుగుతున్నాము. మేము ఎప్పుడు ఆపోజిట్ గా పోలేదు. అంటే రూలింగ్ పార్టీలో ఉన్నప్పుడు అంటే మనం ఏం అడగొద్దా? ఇప్పుడు మేము ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే 10 ఏళ్ళు బీఆర్ఎస్ గవర్నమెంట్ రూలింగ్ పార్టీ వాళ్ళు ఉంటే తప్పులు ఎన్ని చేసుకుంటా పోయినా కానీ కూడా ఒక్క ఎమ్మెల్యే కూడా మాట్లాడలేదు. ఇప్పుడు ఏమైంది వాళ్ళ పరిస్థితి? ఇప్పుడు మేమేమంటున్నాము, ప్రజలకి మన గ్రామాలు మనం డెవలప్ చేసుకోవాలి. లేక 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 మహబూబ్నగర్ జిల్లా నుంచి రేవంత్ రెడ్డి గారు మాకు ముఖ్యమంత్రి అయినారు. మనకి అందరికీ మనకి ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి కావాలంటే ఈ గ్రామాలలో ఇవన్నీ మనం చేయాలి. ఆయనకి సపోర్ట్గా
ఎందుకు మీరే ముఖ్యమంత్రి అవుతా అన్నట్టున్నారు ఎక్కడ ఈ మధ్య, నన్ను 2 సార్లు గెలిపియండి, ఇంకో 2 సార్లు నేను ముఖ్యమంత్రి అవుతా అన్నారు మీరే.
నేను ముఖ్యమంత్రి అన్న ఆ రోజు మాట్లాడిన మొత్తం వర్జన్ వింటే నేను ఏమన్నాను, కాంగ్రెస్ పార్టీలో మాకు స్వేచ్ఛ ఉంటది, అందరికీ అవకాశం వస్తుంది, నాకు ఒక్కనికే కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ ఎవరైనా కానీ మీరు మళ్ళీ మళ్ళీ 2 సార్లు గెలిపియండి, అప్పుడు మేము కూడా సీఎం అభ్యర్థి అవుతాం, నేను ఒక్కనే కాదు ఎవరైనా కావచ్చు. ఇది కాంగ్రెస్ పార్టీ. అదే బీఆర్ఎస్ పార్టీలా అది ఇద్దరు ముగ్గురు వాళ్ళే ఉంటారు, తక్కిన వాళ్ళందరూ చేతులు కట్టుకొని తలకాయ దించుకొని ఉండాలి అని చెప్పినాను. అట్లా అవకాశం ఎవరికి వచ్చినా కానీ మన కాన్స్టిట్యున్సీ డెవలప్ అవుతుంది అని చెప్పినాను నేను.
ఓకే,
అది కరెక్టే కదా, అదేం తప్పు, నేషనల్ పార్టీ కదా ఇది.
అయితే అనిరుద్ గారు నేను అదే అంటున్నాను, అంటే మీరు స్వపక్షంలో విపక్షం అని ఎందుకు అనాల్సి వచ్చిందంటే, మీరు రేవంత్ రెడ్డి ఎక్కడో ఆ ల్యాండ్ ఇష్యూ లేదో రేవంత్ రెడ్డి ప్రమేయం ఉందంటారు, లేకుంటే ఇంకేదో మంత్రి ప్రమేయం ఉందంటారు, మీ ప్రభుత్వంపై మీరే బురద చల్లినట్టు లేదా అది?
ఒక్క నిమిషం. ల్యాండ్ మీరు అడిగేది వంశీరామ్ మ్యానెట్ అండి, అది బీఆర్ఎస్ గవర్నమెంట్ లోనే వాళ్ళు ఆర్డర్స్ ఇచ్చినారు, బీఆర్ఎస్ ప్రభుత్వమే వాళ్ళకి పర్మిషన్స్ ఇచ్చినారు కాబట్టి మేము కోర్టుకు పోవాల్సి వచ్చింది.
అవును, అదే
ఎందుకంటే అక్కడ రిజిస్ట్రేషన్స్ అయినాయి. రిజిస్ట్రేషన్స్ అయినప్పుడు కోర్టు నుంచే మనం డైరెక్షన్స్ తీసుకోవాలి, దానికి మేము వేస్తాం. కానీ మేము ఈ రోజు ఆ పిల్లు వేసినాక అది గవర్నమెంట్ భూమి, 100% మేము గెలుస్తాము.
మీరు దాని వెనుక ఒక మంత్రి ఉన్నాడని మీరే కామెంట్ చేశారు కదా, దాని వెనుక మీ అధికార పార్టీ అంటే కాంగ్రెస్ మంత్రి ఉన్నాడని కూడా మీరు అన్నారు కదా ఆ మధ్య.
కానీ నాకు నమ్మకం ఉన్నది. నేను అక్కడ ఎక్కడ అనలేదు. నేను నేనేమన్నాను, అది బీఆర్ఎస్ గవర్నమెంట్ క్లియర్ చేసిన ల్యాండ్, దాన్ని 100% మేము అది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పినాము.
అవును,
100% మాకు న్యాయస్థానం పైన నాకు నమ్మకం ఉన్నది, 100% అది గెలుస్తామని నమ్మకం ఉన్నది, గవర్నమెంట్కి అప్పచెప్తాము. ఆ రోజు మంచి పేరు మీరే చెప్తారు. అనిరుద్ రెడ్డి, Yennam Srinivas Reddy, రాజేష్ రెడ్డి, దాని తర్వాత మురళీ నాయక్ పిల్లేస్తారు, వాళ్ళు గెలుస్తారు అని చెప్పి చెప్తారు, ప్రజలు కూడా మెచ్చుకుంటారు.
రైట్, అవును. రైట్. ఇప్పుడు 25 కోట్ల డిమాండ్ ఇంకా ముందుకు తీసుకెళ్తారా మీరు ఇలానే?
20 కోట్ల అనే డిమాండ్ మా గ్రామాల్లో ఉన్న ప్రజల కోసము 100% ఆ డిమాండ్ ముందుకు తీసుకెళ్తాము. Yennam Srinivas Reddy గారు ఒక చదువుకున్న మనిషి, ఒక బ్యూరోక్రాట్ గా పనిచేస్తారు. ఆయనకి డీటెయిల్డ్ గా డెప్త్ గా స్టడీ చేసి ఒక డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్, ఒక గ్రామాలు ఎట్లా అభివృద్ధి చేయాలనే రిపోర్ట్ తోని ముందుకు వస్తున్నాము. అది మేము మా సీఎం గారిని రిక్వెస్ట్ చేసుకొని తీసుకొస్తాము. ప్రతి ఎమ్మెల్యే ప్రతి గ్రామాలకు పోయి డెవలప్ చేస్తే రేపు మళ్ళీ మమ్మల్ని గెలిపించుకుంటారు, మళ్ళీ మా రేవంత్ రెడ్డి గారికి అవకాశం వస్తుంది కదా, ఆయన కోసమే మేము పనిచేస్తున్నాం.
Right, thank you Anirudh Reddy గారు. మొత్తానికి మీ